Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము మరి పంతొమ్మిదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో ప్రభు అట తన శిష్యులు ఒక చోట కూడి ఉండగా, తలుపులు మూసి మూసి ఉండగా ఆయన వారి మధ్యలో మహిమా స్వరూపునిగా దిగివచ్చి, ఆలోచించండి, పునరుద్ధానుడిగా ఆయన తండ్రి యొద్దకు వెళ్ళక మునుపు తన శిష్యుల దగ్గరకు ఆయన వచ్చి మొట్టమొదట వారితో చెప్పిన మాట ఏంటంటే, మీకు సమాధానము కలుగునుగాక అని ప్రకటించాడండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, అంటే తనను వెంబడిస్తున్నటువంటి శిష్యులు, తన చేత ఏర్పరచబడినటువంటి తన శిష్యులకు ప్రభు కోరుకున్నది ఏమిటనంటే సమాధానము. వారు ఏం కలిగి ఉండాలా? ఆస్తులు కాదు, బంధాలు కాదు, లేకపోతే ఈ లోకంలో లగ్జరీ లైఫ్ కాదు, లేకపోతే ఈ లోకంలో సుఖభోగాలు కాదు. కానీ నన్ను వెంబడించారు కనుక, నా నామాన్ని ఎరిగి ఉన్నారు కనుక మీకు ఒక క్రొత్త బోధను, అపోస్తుల యొక్క ఉపదేశాన్ని నేను మీకు అందించి ఉన్నాను కనుక ఇప్పుడు మీకు కావాల్సింది ఏమిటనంటే సమాధానము. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ సమాధానము మనుషుల యొద్ద నుండి వచ్చేది కాదని, ఈ సమాధానము లోకం ద్వారా కలిగేది కాదని, ఈ సమాధానము ఒక ప్రభు ద్వారా మాత్రమే కలుగుతుందని ఈ వాక్యము చెప్పకనే చెప్తుందండి. ఎలా అనంటే ఆయన మాత్రమే ఇది కలుగునుగాక అన్నాడు, సమాధానము మీకు కలుగునుగాక అన్నాడు. మనం ఆదికాండము ఒకటో అధ్యాయము ఒకటవ వాక్యం నుంచి మనం చదువుకుంటూ వెళ్ళినప్పుడు నా దేవుని బిడ్డలారా, అక్కడ వెలుగు కలుగునుగాక, ఇదిగో ఇది కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక అంటే ఇది కలుగునుగాక అనగానే ఆయన నోట నుంచి వచ్చిన ప్ర ఆ మాట కలిగింది. కనుక అంటే కలగచేసేవారు ఒక ప్రభు తప్ప ఇంకెవరూ లేరని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుందండి. నా దేవుని బిడ్డలారా, ఆయన మాత్రమే మనకు సమాధానమును కలగచేయగలిగిన దేవుడు. మన హృదయానికి సమాధానమును ఆయన మాత్రమే మనకు ఇవ్వగలిగిన దేవుడు. కనుక ఈ రోజున మనకు కూడా దేవుడు సమాధానమును ఈ యొక్క పన్నెండో మాసములోనికి వచ్చినటువంటి మనకు ఈ యొక్క సంవత్సరాంతములో దేవుని యొక్క సమాధానము మనకు మన కుటుంబాలకు ప్రభు మెండుగా నిండుగా దయచేయునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన మా దేవా, అయా మా పరలోకపు తండ్రి, నీకు వందనాలేసయ్యా. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు. నిజమే ప్రభా, గడిచిన పదకొండు మాసాలు కూడా నీ కృపలో మమ్మల్ని దాచి భద్రపరిచారు. ఈ పన్నెండో మాసములో మాకు సమాధానమును నా తండ్రి అయా మీరు దయచేయబోతున్నారు. అందును బట్టి దేవా నీకు వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించండి, వారిని వారి కుటుంబాలను మెండుగా నిండుగా దీవించమని ప్రభా నీ చేతికి మమ్మల్ని అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.